ఆంధ్రప్రదేశ్కు అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు ప్రకటించడం హర్షణీయమని మాజీ జెడ్పీటీసీ గంపుల కన్నయ్య అన్నారు. కర్లపాలెం మాజీ కోఆప్షన్ సభ్యులు షేక్ బాషా స్వగృహంలో బుధవారం సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కన్నయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో వెనకడుగులో ఉన్న ఏపీని మరింత అభివృద్ధి చేసేందుకు వచ్చే ఐదు సంవత్సరాలలో కేంద్రం పూర్తిగా సహకరిస్తామని చెప్పడం ఆంధ్ర ప్రజలు సంతోషించదగ్గ విషయమని తెలియజేశారు. ముస్లింలకు దుల్హన్, డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ, రంజాన్ తోఫా, ఇమాం మౌజాన్లకు గౌరవ వేతనం ఇవ్వటం ఆ ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది బెజ్జం వెంకటేశ్వర్లు, షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలంలో మేము మా మిత్రుడు కో మాజీ కోఆప్షన్ సభ్యులు షేక్ బాషా గారు నేను కలిసి ఒక విషయాన్ని యావత్ ప్రజలకు, బాపట్ల నియోజకవర్గ ప్రజలకు తెలియచేయాలని ఆలోచన చేశాం. విషయం ఏంటంటే, నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు, నూతన రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తే కొంతమంది దాని గురించి లోనుగా ఇచ్చారు అని చెప్పేసి అంటూ ఉండటం జరిగింది. ఖచ్చితంగా చెప్తున్నాం sir, this is hundred percent grant, తిరిగి కేంద్ర ప్రభుత్వానికి చెల్లించే పరిస్థితి కాదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని, మరి బీజేపీ గవర్నమెంట్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంటు రాష్ట్రాన్ని ఆదుకోవాలా, ఒక అభివృద్ధి పదంలో నడిపించాలి, ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని దృష్టిలో పెట్టుకొని పదిహేను వేల కోట్ల రూపాయలని నిధులు ఇవ్వడం జరిగింది. ఈ కొంతమంది ఇది ఏదో అప్పుగా ఇచ్చారు అని చెప్పేసి అనుకుంటా ఉండి, ఇది ఖచ్చితంగా కాదండి. బాపట్ల నియోజకవర్గంలో మా నాయకుడైనటువంటి నరేంద్ర వర్మ గారు చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా దృష్టిలో ఉంచుకొని మేము ఈరోజు మాట్లాడటం జరుగుతూ ఉంది. చిన్న పిల్లవాడి దగ్గర నుంచి అరవై సంవత్సరాల ముసలాడు వరకు ఒక రిప్రజెంటేషన్ తీసుకొని మా నాయకుడి దగ్గరికి వెళితే ఖచ్చితంగా వారి సమస్యలకి వెంటనే పరిష్కారాన్ని ఆలోచన చేస్తున్నటువంటి ఒక ఘనత మా నరేంద్ర వర్మ గారిది, మా ఎమ్మెల్యే గారు. నిజంగా చెప్తున్నాను, పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వం hundred two hundred percent support చేస్తారని హామీ ఇచ్చారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు చూస్తే, పోలవరం ప్రాజెక్టు గనక క్లియర్ అయితే దానికి కూడా నిధులు కేటాయిస్తుంది కేంద్ర ప్రభుత్వం. దాదాపుగా ఆరు రాష్ట్రాలకి తాగునీరు, సాగునీరు అందించడానికి పోలవరం ప్రాజెక్టు మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఎక్కడో నాసిక్లో పుట్టినటువంటి గోదావరి నది నీళ్ళని మరి మన రాష్ట్రానికి అందించడానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి చాలా అమోఘమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈనాడు ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని జనమందరూ గ్రహించాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడి అరవై రోజుల కాకతలికే ఎన్నో అరాచకాల్ని అరికట్టడం కానివ్వండి, పేద బడుగు బలహీన వర్గాల వారికి చేదోడు వాదోడుకుంటూ నేనున్నానని ముందుకు వచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వం. ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పెన్షన్ల విషయంలో కూడా ఒకటో తారీఖునే లాస్ట్ టైం మేము పెన్షన్ రిలీజ్ చేసాం. రాబో ఒకటో తారీఖు కూడా నాయకులతో సహా అందరూ కూడా పాల్గొని ప్రతి పేదవాడి ఇంటికి పెన్షన్ అందించాలని ఒక ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. కనుక మేమందరం కూడా.